ఇంటర్ విద్యాశాఖ అధికారిని తొలగించాలి. హనుమకొండ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా హనుమకొండ నగరంలో ప్రైవేటు జూనియర్ కాలేజీలు వేసవి సెలవుల్లో తరగతులు నిర్వహిస్తూ ముందస్తు అడ్మిషన్లు చేపడుతున్న వారిపై చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారి డిఐఈఓని పదవి నుంచి తొలగించాలని, ఆయనపై చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFI హనుమకొండ జిల్లా కార్యదర్శి డి తిరుపతి డిమాండ్ చేశారు. రాష్ట్ర ఇంటర్ బోర్డు వేసవిలో తరగతులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటనలు చేసినా ఇప్పటి వరకు ఏ ఒక్క కాలేజీపై చర్యలు తీసుకోలేదని, కేవలం నామమాత్రంగానే ప్రకటనలు ఇస్తూ ఆర్భాటంగా ప్రచారం చేస్తున్నారు తప్పితే ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు వత్తాసు పలికే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే హనుమకొండ నగరంలో సెలవుల్లో తరగతులు నిర్వహిస్తున్న రిజోనెన్స్ ముందస్తు అడ్మిషన్లు నిర్వహిస్తున్న వీఎంసీ కాలేజీలపై ఫిర్యాదు చేసినా ఇంతవరకు పట్టించుకొని వారి మీద చర్యలు తీసుకున్న దాఖలాలు లేవని, ప్రైవేట్ కాలేజీలకు అనుకూలంగా వ్యవహరిస్తున్న డిఐఓపై చర్యలు తీసుకోవాలని, ఆయనను పదవి నుంచి తొలగించాలని DYFI జిల్లా కార్యదర్శి తిరుపతి డిమాండ్ చేశారు.
ప్రైవేట్ కాలేజీలు ఎంసెట్, ఐఐటి, నీట్ ఇట్లాంటి ఇట్లాంటి పేర్లతో ఇప్పటికే కోచింగ్ నిర్వహిస్తున్నాయి. ప్రైవేటు క్లాసులు నిర్వహించొద్దని చెప్పి ఇంటర్ బోర్డు సెక్రటరీ వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చింది. అదేవిధంగా ఆ స్టేట్మెంట్ ధిక్కరిస్తూ కూడా వాళ్ళ హన్మకొండ నగరంలో ప్రైవేట్ కాలేజీలు యథేచ్ఛగా తరగతులు నిర్వహిస్తున్నాయి. ఈ తరగతుల నిర్వహణకు సంబంధించి వాటిని అడ్డుకోవాలి, అవి నిర్వహిస్తున్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ జిల్లా ఎవరైతే డిఐఓ గారు ఉన్నారో వారికి వినతి పత్రం ఇచ్చినాం, కలెక్టర్ ద్వారా వినతి పత్రం అందజేసినా ఇప్పటికి ఏ ఒక్క కాలేజీకి వెళ్ళలేదు. వాళ్ళ మీద ఎవరి మీద ఎవరి దగ్గర కూడా ఇట్లా పర్యవేక్షణ చేయలేదు, కనీసం ఒక్క నోటీస్ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ డిఐఓ గారికి ప్రైవేట్ కాలేజీల మీద ఎందుకు అంత మమకారం, ఎందుకు అంత ప్రేమ? వా ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో కట్టడి చేయాల్సినటువంటి డిఐఓ డిఐఓ గారు వాళ్ళకు ఒత్తాసు పలికేటువంటి విధంగా వివరించడం ఏంటని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి డిఐఓ గారి వ్యవహారం పట్ల మాకు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ప్రైవేట్ కాలేజీలకు మీరు మద్దతు చేస్తున్నారా లేకపోతే ప్రైవేట్ కాలేజీలకు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి మీ వైఖరి తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఏదైతే విద్యార్థులు చదువుకున్నటువంటి క్రమంలో వాళ్ళకు మానసికమైనటువంటి ప్రశాంతత కోసం ప్రభుత్వం సెలవులు ఇచ్చింది. మరొక వైపు ఎండలు తీవ్రంగా కొడుతున్నాయి. ఈ ఎండలు తీవ్రంగా కొడుతున్నటువంటి నేపథ్యంలో ప్రైవేట్ కాలేజీలు ఇవాళ ధనార్జన ధ్యేయంగా డబ్బులు సంపాదించాలనేటువంటి లక్ష్యంతో ఇవాళ క్లాసులు నిర్వహించి విద్యార్థులను దోసుకుంటున్నాయి. కాబట్టి ఇవాళ విద్యార్థులకు మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా కేవలం ర్యాంకుల కోసం విద్యార్థులను వాళ్ళు ప్రైవేటు యంత్రం అంటే ఒక యంత్రం లెక్క మారుస్తున్నారు. కాబట్టి ఈ ప్రైవేట్ కాలేజీల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి DYFI డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి డిఐఓ గారు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఆ డిఐఓ గారి మీద కూడా ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఆయన కూడా చర్యలు తీయాలి, ఆయన ఆయన పదవి నుంచి తొలగించాలని చెప్పి DYFI డిమాండ్ చేస్తున్నది.